Hi friends, welcome back AF Kitchen. ఇవాళ నేను ఒక మంచి కాంబినేషన్తో వచ్చానండి. పండుమిర్చి Cauliflower pickle చాలా బాగుంటుంది. 6 మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక హాఫ్ కేజీ పండుమిర్చిని తీసేసుకున్నాను. ఈ తొడిమెలతో సహా దీన్ని వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. అంతే, మీడియం సైజు క్యాలీఫ్లవర్ని తీసేసుకొని వీటిని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండలో మంచిగా ఆరిన తర్వాత వాటర్ అనేది లేకపోతే దీంట్లో నుంచి తొడిమెలు తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని వేడి గోరువెచ్చటి వాటర్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత తీసేసుకొని ఒక 2 గంటలు ఎండలో ఎండబెట్టుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత ఒక 100 గ్రాముల చింతపండు దీంట్లో వేయటం కోసం నీట్గా పుల్లలు అవి ఏమైనా ఉంటే తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పీల్ చేసుకున్న గార్లిక్ని కూడా తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. మీ దగ్గర ఒక 4-5 వెల్లుల్లిని తీసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని దీనిలో ఎండుమిర్చిని వేసేసుకోవాలి. కట్ చేయాల్సిన పని లేదు. ఒక మిర్చిలో 2 చేసి ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం ఉప్పు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అంతే కొంచెం చింతపండుని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వాటర్ లేని ఏదైనా ఎండుగా ఉండే గిన్నెలో తీసేసుకోండి. ఇలానే మీరు కొంచెం కొంచెం పండుమిర్చి, చింతపండు, దాంతోపాటు కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా వేయకండి. కొంచెం కొంచెం 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కొంచెం చింతపండు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా నేను 2 సార్లు గ్రైండ్ చేసుకున్నాను. ఇలా లాస్ట్లో ఇలా పండుమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో సాల్ట్ అంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు టర్మరిక్ని వేసేసుకొని పసుపుని పీల్ చేసుకున్న గార్లిక్ని కూడా వేసేసి ఈ రెండింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లో తీసేసుకొని ఇప్పుడు వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఈ వెల్లుల్లి అనేది మంచిగా దీంట్లో మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ అనేది తక్కువైంది. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మసాలా కోసం అయితే ప్యాన్ తీసేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల జీలకర్రని తీసేసుకుంటున్నాను. అంతే 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల మెంతుల్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని రోస్ట్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. మెత్తగా చేయాలి పౌడర్ అనేది. ఇప్పుడు చేసుకున్న తర్వాత ఈ పండు మిర్చిలో వేసేసుకోండి. ఈ పౌడర్ మొత్తాన్ని వేసిన తర్వాత దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా, ఈ పండు మిర్చి మొత్తం మంచిగా మిక్స్ అవ్వాలి. ఇక్కడ మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయి తీసేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి.
ఫ్రెండ్స్.
ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా క్యాలీఫ్లవర్ని మంచిగా ఆరిన, వాటర్ లేకుండా ఆరిన క్యాలీఫ్లవర్ని తీసేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎంతలా ఫ్రై చేయాలి అంటే మంచి గోల్డెన్ కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత క్యాలీఫ్లవర్ని తీసేసుకోండి. మొత్తం ఫ్రై చేసేసుకొని ఇలా తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పండు మిర్చిలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తే ఇప్పుడు మీకు ఈ మసాలా మొత్తం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది ఈ పికిల్. మీరు ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ఫ్రిడ్జ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పోపు పెట్టేసుకోవచ్చు. చాలా మంచి కాంబినేషన్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను హాఫ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, మిగతా హాఫ్ని ఇలా పోపు పెట్టేసుకుంటున్నాను. ఏదైతే క్యాలీఫ్లవర్ని మనం ఫ్రై చేసామో అదే ఆయిల్ స్టవ్ పైన ఉంచుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, అంతే జీలకర్ర, దాంతోపాటు వెల్లుల్లి, పండు మిర్చి, ఎండుమిర్చి, దాంతోపాటు శనగపప్పు, ఇలా ఇంగువని వేసేసుకొని పోపు వేసుకోవాలి. ఇలా పోపు వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఫ్లేమ్ మొత్తం ఆఫ్ చేసుకున్న తర్వాత అదే వేడి ఆయిల్లో ఈ పండు మిర్చి క్యాలీఫ్లవర్ పికిల్ని వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ, చాలా టేస్టీగా ఉండి 6 మంత్స్ స్టోర్ ఉండే ఈ క్యాలీఫ్లవర్ పండుమిర్చి పికిల్ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా యమ్మీ అయిన రెసిపీ, వేడి వేడి రైస్తో తింటే చాలా సూపర్గా ఉంటుంది. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.